గొట్టిపాటి నాగేశ్వరరావు అండి. నేను ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టు యూనియన్ ఫెడరేషన్ అధ్యక్షుడిని. ఇది మా సొంత గ్రామం. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ హెల్త్ క్యాంప్ పెట్టడం ఆనవాయితీగా మారింది. గ్రామస్తులందరికీ కూడా అవేర్నెస్ కల్పించి ఇక్కడ అందరికీ కూడా, పేదవారందరికీ కూడా, ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారందరికీ కూడా ఉచిత వైద్యం కిమ్స్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి వారు కూడా మా విన్నపాన్ని ఆహ్వానించి వాళ్ళు ఎప్పుడు మనం ఎప్పుడు అడిగినా కూడా హెల్త్ క్యాంప్ పెట్టుకోమని చెప్తా ఉంటారు. దానిలో భాగంగానే ఈరోజు అన్ని వ్యాధులకు సంబంధించిన డాక్టర్లు, సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు అందరూ కూడా రావడం జరిగింది. మరియు కిమ్స్ వైద్య సిబ్బంది కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ఎవరైనా ఈ రోజు ఇక్కడ వైద్య పరీక్షలు అన్ని చేయించుకున్న వారికి ఇక్కడ హాస్పిటల్కి వెళ్తే ఏదైనా చేయవలసి వస్తే ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఉంటుంది. అలాగే తదుపరి కంటి ఆపరేషన్లు కానీ ఇంకా మిగతా ఏదైనా కూడా ఆరోగ్యానికి సంబంధించి బాగాలేని అన్ని కూడా కిమ్స్ హాస్పిటల్లో చూస్తారు. తదుపరి అవన్నీ కూడా మన ఇక్కడ గురవయ్య గారని మనకి ఇక్కడ దర్శి పిఆర్ఓ ఉన్నాడు. గురవయ్య గారిని సంప్రదిస్తే అందరికీ దగ్గరుండి తానే చూసుకుంటాడు. మొత్తం హాస్పిటల్లో అన్ని కూడా ఆరోగ్యశ్రీ, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా మొత్తం సేవలు అందించబడుతున్నాయి. ఈ సేవలన్నింటిని కూడా అవులమంద గ్రామ ప్రజలు ఇక్కడికి వచ్చినటువంటి హెల్త్ క్యాంప్ ఎవరైతే వచ్చారో వాళ్ళందరూ వినియోగించుకోవాలని మరొకసారి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున ఈ గ్రామ ప్రజలు
జనరల్ మెడిసిన్ వాళ్ళు, neurology, ophthalmology, gynaecology and cardiology వాళ్ళు కూడా రావడం జరిగింది. ఇక్కడ పేదలకు మందులు ఇవ్వడం జరుగుతుంది. అందరూ రావాలి. ఈ క్యాంప్ని పెద్ద విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. మంచి అవేర్నెస్ ఉంది హెల్త్ పరంగా. So I appreciate.
నీ చెప్పు, మేము మా యూనియన్ తరఫున.
మాట్లాడండి.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో కిమ్స్ హాస్పిటల్ ఒంగోలు వారి సౌజన్యంతో ఇక్కడ ఉచిత మెగా వైద్య శిబిరం ఎవరికి కూడా ఈ వైద్య శిబిరాన్ని వినియోగించుకోవాలని గత మూడు రోజులుగా ప్రచారం చేస్తా ఉన్నాం. మరి ఈ గ్రామంలో ప్రతి ఏటా కూడా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై మూడులో కూడా ఈ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపులో మన కిమ్స్ హాస్పిటల్ స్పెషలిస్ట్ వైద్య డాక్టర్లు మరియు వారి సిబ్బంది అందరి సహకారంతో ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది, ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ ఉచిత పరీక్షలు.
సపోర్ట్ స్టాఫ్ అందరికి కూడా నేను thanks తెలుపుతున్నాను. ఈ క్యాంప్ ఇంతమంది రావడానికి ఇదంతా కారణం మన సపోర్ట్ స్టాఫ్. మంచి ప్రచారం చేశారు. దీనికి I speciality hospital అన్ని రకమైన సదుపాయాలు ఉన్నాయి ఇక్కడ. అక్కడ ఆరోగ్యశ్రీలో కూడా వైద్యం చేయడం జరుగుతుంది. అన్ని ఇన్సూరెన్స్ కంపెనీస్ కూడా అక్కడ అవైలబుల్గా ఉన్నాయి. సో ఏదైనా పెద్ద ఎమర్జెన్సీస్ అయినా కానీ, ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మీరందరూ ఒంగోలు కిమ్స్కి ఏ టైంలో అయినా ఇరవై నాలుగు గంటల ఉంది ఇక్కడ. ఏ టైం ఇక్కడ ortho, general medicine, neurology, ophthalmology, gynaecology and cardiology, ఆరు ఆరు డిపార్ట్మెంట్ వచ్చాయి. అన్ని చోట్ల ఇలా జనానికి కొంచెం మంచి ట్రీట్మెంట్ అందించాలనే మోటివ్తో అన్ని చోట్ల ఇలా క్యాంపులు కన్వర్ట్ నిర్వహి నిర్వహిస్తూ ఉంటాము. అలాగే అవులమంద ఇలా వెంకటేశ్వర గారు, ఆయన అప్పుడప్పుడు మమ్మల్ని ఇలా ఇన్వైట్ చేసి క్యాంపులు పెట్టాలని ఎప్పుడూ కోరుతూ ఉంటారు. సో దానివల్ల ఇక్కడ కూడా క్యాంప్ నిర్వహి టెస్ట్ అన్నీ ఇక్కడే చేస్తున్నాము.
ఏమేమి టెస్టులు?
ఇక్కడ ఈసీజీ కూడా చేస్తున్నాము, ఈసీజీ చేస్తున్నాము, షుగర్ పరీక్షలు, బీపీ పరీక్షలు, అలాగే కీళ్ళ కీళ్ళ.
ఏది రావట్లేదు మా ఉండొస్తాం.
ఈ అవులమంద గ్రామం చాలా చిన్న గ్రామం. ఒంగోలు జిల్లాలోనే పశ్చిమ ప్రాంతంలో ఉన్న ఊరు విలేజ్ ఇది. ఈ విలేజ్కి ఒంగోలు కిమ్స్ హాస్పిటల్ నుంచి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి ఇంతమంది డాక్టర్లు తీసుకొచ్చినందుకు ముందుగా గొట్టిపాటి వెంకటేశ్వర్లు గారికి, వాళ్ళ కుమారుడు నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఇక్కడ చాలా మంది ప్రజలకి ఫ్లోరిన్ సమస్య ఉంది, కీళ్ళ నొప్పులతో బాధపడుతున్నారు, పొద్దుగూకులు పని చేసుకుంటారు. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చేసి మాకు పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆ ప్రాథమికోన్నత పాఠశాలకు వెళ్ళేసరికి అక్కడ వాళ్ళు మొత్తం సమయం సరిపోతుంది. అందువల్ల మా దగ్గరికి వచ్చి మాకు మా ఊర్లో ఉన్న సమస్యలు తెలుసుకుని, వీళ్ళందరూ ఉన్న బాధలు ఏంటో తెలుసుకుని, వాళ్ళలో ఉన్న లోపాలు ఏంటో తెలుసుకుని వాళ్ళకి మందులు ఇస్తాం వల్ల కిమ్స్ హాస్పిటల్ వారికి మేము చాలా రుణపడి ఉంటాం. ఎందుకంటే మమ్మల్ని గుర్తించి ఇంత మారుమూల గ్రామంలో ఉన్న వచ్చి వీళ్ళకి ఏమేమి కావాలో అనేది ఇక్కడికి అందిస్తున్నారంటే వాళ్ళకి మేము ఎప్పుడూ రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం. ఇంతటి అవకాశాన్ని కలిగించిన గొట్టిపాటి వెంకటేశ్వర్లు గారికి, వాళ్ళ కుమారుడైన నాగేశ్వరరావు గారికి మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఓకే. ఈ క్యాంప్లో వాళ్ళకి వచ్చినటువంటి పేషెంట్లకి ఏమైనా అల్పాహారం లాంటివి ఏమైనా ఏర్పాటు చేశారా?
ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ మజ్జిగ, భోజనాలు, అన్ని వసతులు, టెంట్లు వేసాము, కరెంటు సౌకర్యం ఉంది, మొత్తం వాటరు అన్నీ ఇక్కడ మాకు సక్రమంగానే జరిగినాయి. అందరికీ అన్నీ కల్పించాము, ఎలాంటి కొరత లేదు.
ఉచిత మెడిసిన్ కూడా అందుబాటులో ఉందా?
ఉచిత మెడిసిన్ ఉంది, పరీక్షలు ఉన్నాయి, ఈసీజీలు ఉన్నాయి, రక్త పరీక్ష ఉంది, అన్నీ ఉచితంగానే, అందరికీ ఉచితంగానే.
ఎవరు ప్రొవైడ్ చేసి ఉంటారు?
ఇవి మొత్తం గొట్టిపాటి వెంకటేశ్వర్లు గారు ఇవి మొత్తం ప్రైవేట్.